ముఖవాడపతి గిరిసి బాగప్ప మనకే అప్పటి తిప్పాలే ఆడో నజుతకి ముఖవాడపతి గిరిసి బాగప్ప మనకే ననగిరలి పొడనాట నాకాయుతిరువే కొలవిడలి ముద్దే అరచాడదే కరగ ముప్ప ఎన్న నేవ నీనే అప్ప ముఖవాడ బదిగ బాగా మనకి అమ్మ బిల్

ూ నిన్న సం నగలు నగవే చింతెస తప్ప సంతోషవూ నేను హసే సౌభాగ్యవూపాఠ పది గిరిసి బి ನೀ ಕೋಪ ತೋರಿದರೆ ಮಂಕುವೆ ಕಂಬನಿಯ ಸುರಿಸುತ್ತ ನಾಮದುಡುವೆ ನೀ ನನಗೆ ಆದರ್ಶ ಅನುಸರಿಸುವೆ ಅಬ್ಬಾನಿ ನೀಡಿರುವೆ ಈ ಈಪಾಡುವೆ ಅಪ್ಪಾನಿ ನೀಡಿರುವೆ ಈಪಾಡುವೆ બાપ <muchas> મન